హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేను లైనింగ్ మాత్రం ఎలా కట్ చేసుకుంటున్నాను అనేది చూడండి. కట్ చేసిన తర్వాత క్లాత్ చూడ చూపిస్తా. ఈపు పొడవు తీసుకుంటున్నా నేను. ఈపు పొడవు, నెక్కు గల్ల రెండున్నర, ఈ వెనుక భాగము, ఇది నడుము, ఇలా రెండు భాగాలు పెట్టుకొని చూసుకోవాలి. కొద్దిగా మనం ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే పిలిస్ పడుతుంది కాబట్టి తీసుకోవాలి. సంక, ఈ సంక నుంచి మళ్ళీ తర్వాత భుజం, భుజం తీసుకోవాలి. ఇంత వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇగో నేను ఈపు పొడవు తీసుకున్నా, సంక తీసుకున్నా, భుజం తీసుకున్నా, గల్ల ఎంత ఉంది అనేది గల్ల తీసుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇది తర్వాత కట్ చేసిన తర్వాత మనము క్రాస్గా ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇగో క్రాస్ కటింగ్ కదా, నేను క్రాస్గా పెట్టి కొలతలు తీసుకుంటున్నా. సేమ్ వెనక భాగం ఎలా ఉందో అలా మార్క్ పెట్టుకుందాం. మంచి చూడండి ఫ్రెండ్స్, నేను వెనక భాగము నేను క్రాస్ చేసాను కదా, క్రాస్గా ఉన్నది. ఈ వెనక భాగం ఎలా వచ్చిందో అలాగనే మార్క్ పెట్టుకున్నా. మార్క్ పెట్టుకున్న తర్వాత ఇగో ముందల భాగము గల్ల తీసుకోవాలి కదా, ఇగో ఎంత అనేది మనం తర్వాత కొలుసుకుందాము. నేను చూపిస్తాను కరెక్ట్ వచ్చిందా లేదా. నాకైతే కరెక్ట్ వచ్చింది, ఎందుకంటే నేను కొలత లేకుండా నాకు తెలిసిపోతున్నట్టు సైజ్ ఎంత ఉందో అనేది. దీంట్లోనే క్రాస్ పట్టి తీసుకుందాం. ఇగో ఇప్పుడు నేను ముందర గల్ల తీసుకుంటున్నా, సేమ్ వచ్చిందా లేదా అనేది. ఇగో సేమ్ వచ్చింది. ఇలా కొలుసుకున్నా సరే మనము భుజం పైనుంచి పెట్టి ముందరికి రాము. ఇగో ఇలా కొలుసుకున్నా సరే ఇక్కడ కుట్టుకోతుంది కాబట్టి ఇక్కడ కుట్టుకోతుంది అదే కాబట్టి సేమ్ వచ్చింది. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇది వెనక భాగం ముందర భాగం కదా, మనం వెనక భాగం కూడా పెట్టి క్రాస్ పెట్టి సేమ్ డబ్బింగ్ వచ్చింది కదా, ఇది కూడా పెడితే సేమ్ రావాలి, మనము చూసుకోవాలన్నమాట. ఇగో సేమ్ వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇగో సేమ్ వచ్చింది అనమాట. ఇలా కుడితేనే కస్టమర్ కూడా మంచిగా వస్తారు మనకు. ఈ ఆయన్స్ కూడా నాలుగు భాగాలు అతుకులు లేకుండా నేను ఒకే భాగం దగ్గర అతుకులు వేస్తా చూడండి. ఇగో ఈ ఫోల్డ్ నాలుగు మడతలు పెట్టుకుంటే కొద్దిగా ఎక్కువ తీసుకుందాము. ఇక్కడ గ్యాప్ ఒక దగ్గర కొద్దిగా అంత అతుకు పడుతుంది కాబట్టి నేను ఫోల్డ్ చేస్తున్నా. ఈ గల్లబట్టు ఉంది కదా, ఇది వేసేస్తే అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కుట్టేటప్పుడు నేను తీసి మడత పెట్టి నేను అతికేస్తాను అన్నమాట.
ఇలా ఫోల్డ్ చేయాలి. నాలుగు మడతలు వచ్చేస్తుంది, ఒకే దగ్గర కుట్టొచ్చేది, తొందరగా మనము కుట్టగలుగుతాం. చేతుల పొడవు ఇగో ఇక్కడ ఒక్క దగ్గర ఇగో ఈ భాగం ఉంది, తక్కువ వచ్చింది కదా, ఈ భాగం ఇది ఎంత ఉందో అంత అతికేస్తే సేమ్ అయిపోతుంది. నాలుగు దగ్గర వేసే బదులు ఒకే దగ్గర వేస్తే బెస్ట్గా ఉంటుంది. ఇది కూడా ఎలా కట్ చేయాలనేది నేను చూపిస్తా నెక్స్ట్ వీడియోలో.